బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నెలవారీ సమావేశం కాకినాడలో స్థానిక వీరకమల్ థియేటర్ వద్ద ఈ అన్నవరం అధ్యక్షత జరిగింది. ప్రతి నెల 1వ తారీఖు వెళ్ళిన తర్వాత ఆదివారం భవన నిర్మాణ కార్మికుల యొక్క సమావేశం జరుగుతూ ఉంటుంది. ఈ సమావేశంలో కార్మికుల సమస్యలు చర్చించడం, అలాగే ఎక్కడైనా ప్రమాదాలు జరిగితే దాని గురించి మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఇంకా భవన నిర్మాణ కార్మికులకి నమోదు చేసుకోలేదో వాళ్ళందరికీ కార్డులు రాయించే బాధ్యత యూనియన్గా తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మికులు పెయింటర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ, తాపీ మేస్త్రీలు కానీ ఎవరన్నా సరే ఈ విధమైన ప్రభుత్వం తరపున గుర్తింపు కార్డు మంజూరు అవుతూ ఉంది. మీకు ఇంకా గుర్తింపు కార్డు కానీ లేకపోతే, ఇంకా భవన నిర్మాణ కార్మికులుగా నమోదు చేసుకోకపోతే తక్షణమే నమోదు చేసుకోవాలని చెప్పేసి the Kakinada Area Building Workers Union తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు మేము అమలు చేస్తాం, దీని అధికారంలోకి రాగానే మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పేసి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది భవన నిర్మాణ కార్మికులు. కానీ సంవత్సరంన్నర కాలం గడుస్తున్నా ఇవాళకి కూడా బోర్డు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. డిప్యూటీ సీఎం గారు భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా మీరు స్పందించండి అని చెప్పేసి యూనియన్గా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 6 లక్షల రూపాయలు యాక్సిడెంట్ క్లెయిమ్ ఇస్తా ఉంటే దానిని 10 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే సాధారణ మరణానికి 1,30,000 ఇస్తా ఉంటే 2 లక్షల రూపాయలు చేయడం జరుగుతూ ఉంది. అందుకనే భవన నిర్మాణ కార్మికుల తరపున ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే భవన నిర్మాణ కార్మికుల క్లెయిమ్స్ అందుతా ఉన్నాయో బోర్డు ద్వారా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు భవన నిర్మాణ కార్మికులకి అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Thokala Prasad, AP Building and Other Construction Workers Union జిల్లా ప్రధాన కార్యదర్శి.